హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బెల్లం సున్నుండలు జస్ట్ 10 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేకాదు, ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్ పరంగా చాలా అంటే చాలా మంచిదండి. ఈ బెల్లం సున్నుండలు చేసుకోవడానికి నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు మినప గుండ్లన్నా తీసుకోవచ్చండి. ఇవి నేను ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉన్నాయండి. ఇవి మంట లో ఫ్లేమ్లో పెట్టి కంప్లీట్గా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగినాయి అని మనకి ఎలా తెలుస్తుందంటే స్మెల్ చాలా మంచిగా వస్తుందండి. చూసారు కదా కలర్ ఎట్లా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ముందు ఆపేసుకునే ముందు మనం ఒక హాఫ్ కప్పు బియ్యం అయితే వేసుకున్నాను. ఈ బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు తినేటప్పుడు పంటికి చుట్టుకోకుండా ఉంటుంది. బియ్యం తొందరగా వేగిపోతాయండి, ఆ వేడికే వేగిపోతాయి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత నేను స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చూసారు కదా కంప్లీట్గా వేగిపోయాయి. పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు అవిసె గింజలు వేసుకుంటున్నానండి. ఇవి పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఎప్పుడు నేనైతే ఇవి లేకుండా మామూలుగానే మినపప్పుతోనే సున్నుండలు చేస్తానండి. ఈసారి కొంచెం స్పెషల్గా ట్రై చేద్దామని ఇవి కూడా యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ రెండు కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ రెండు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మినపప్పునైతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారికి సరిపోయాయి మినపప్పు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే జార్లోకి అవిసె గింజలు కూడా వేసుకొని అవి కూడా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకుంటున్నాను. దీంట్లోకి స్వీట్ కోసం నేను ఒక కప్పు బెల్లాన్ని అయితే తురిమి తీసుకున్నానండి. మీకు ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక హాఫ్ కప్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇలా రబ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి.
ఒకవేళ స్వీట్ తక్కువ కావాలి అంటే తగ్గించన్నా వేసుకోవచ్చు. ఈ కొలతలు ఏం కాదండి, స్వీట్ అన్నది మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది ఒక 2 సార్లుగా మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఎక్కడన్నా బెల్లం ఉండలు ఉంటాయేమోనని ఒకసారి ఇట్లా బ్లెండ్ చేసి తీసుకుంటున్నాను. మిగతాది కూడా వేసుకొని ఒకసారి మెత్తగా బ్లెండ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, బెల్లం అన్నది మొత్తం పిండి మొత్తానికి కలిసి ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని రోజు పిల్లలు స్కూల్ నుంచి రాగానే కప్లో వేసి స్పూన్ వేసి ఇస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా అన్న తినచ్చు, లేదు అంటే కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ కూడా ఇలా ఈ మొత్తాన్ని సున్నుండలుగా ప్రిపేర్ చేసుకొని ఒక నెల రోజులన్నా స్టోర్ చేసుకోవచ్చండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు, నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడని వాళ్ళు నెయ్యిని స్కిప్ చేసేసి ఇలా ఒట్టిగా కూడా తినచ్చండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా, నెయ్యి మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక 2-3 ఉండలు చుట్టుకున్న తర్వాత మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుంటూ అలా మొత్తం చుట్టుకుంటే నెయ్యి అన్నది క్వాంటిటీ మనకి తక్కువ పడుతుందండి. అంతే అండి, సింపుల్గా ఈ బెల్లం సున్నుండలు ఎలా చేసుకోవాలో చూసారు కదా. నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye bye. Thanks for watching.